మస్తాన్ ఎమ్మెల్సీ నా సోదరుడు బల్లి గారు, చైర్పర్సన్ సుప్రజమ్మ గారు, పద్ధతి ఉంది. పేదలకు నడమంత్రపు సిరికి మధ్య పోటీ జరగబోతా ఉంది. ఒక్కసారి ఆలోచించండి. ఈ ఐదు సంవత్సరాల్లో YS Jaganmohan Reddy గారు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు. మీరెవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మా అకౌంట్లలో డబ్బులు వేయమని అడగలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో ముప్పై మూడు పథకాలు ఇచ్చారు. దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డైరెక్ట్గా పేదల అకౌంట్లో వేయడం జరిగింది. అందులో భాగంగా జొన్నవాడ గ్రామ పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ దాదాపు పది కోట్ల ఇరవై రెండు లక్షలు మీ అకౌంట్స్లో వేయడం జరిగింది. నాన్ డీబీటీ అంటే పెన్షన్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇవన్నీ తీసుకుంటే దాదాపు నాలుగు కోట్ల తొంభై ఎనిమిది లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఒక్క జొన్నవాడ పంచాయతీకే పదిహేను కోట్ల ఇరవై లక్షలు ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యమైనవి అమ్మఒడి ఉంది, చేయూత ఉంది, ఆసరా ఉంది, రైతు భరోసా ఉంది. అనేక కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు మీకు ఇవ్వడం జరిగింది. ఒక్కటే ఆలోచించండి, చాలామంది ముఖ్యమంత్రులని మీరు చూశారు. మన రాష్ట్రం ఏర్పడ్డాక ఒక ఎత్తుబారును కూడా మీరు చూశారు. కానీ ఇన్ని సంక్షేమ పథకాలు, ప్రజలు బాగుండాలి, రాష్ట్రంలో పేదరికం అనేది ఉండకూడదని జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. చంద్రబాబు పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పోల్చండి. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు కోటీశ్వర్లను దగ్గర పెట్టుకున్నాడు. రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారు పేదలను దగ్గరకు తీసుకున్నాడు. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, రాజకీయాలే చెయ్యకుండా ఈ ఐదు సంవత్సరాలు మీకందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చారు.
ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి, కరోనా వచ్చింది. రెండు సంవత్సరాలు మన దేశం ప్రపంచమంతా కూడా విలయతాండవం చేసింది. ఆనాడు ఏ పార్టీ వాళ్ళు కూడా కనబడలేదు. ఆ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఆపకుండా సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయని అన్ని పార్టీల వాళ్ళు వస్తున్నారు. తెలుగుదేశం, బీజేపీ, JANASENA ముగ్గురు ఒకటై వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. ఏమి తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి? ఈ ఐదు సంవత్సరాలు కనిపించలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయని ప్రజల మధ్యకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు ఈ రాష్ట్రానికి అని చెప్తున్నారు. ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు. పెన్షన్స్ విషయం తీసుకోండి, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం, విడతల వారీగా మూడు వేలు ఇస్తామని. వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొచ్చాం, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాం. వాలంటీర్స్ వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తున్నారు. ఉదయం నాలుగు గంటలకల్లా వెళ్ళి పెన్షన్ అందజేయడం, వాళ్ళకి ఇచ్చినటువంటి యాభై కుటుంబాల్లో డెబ్బై కుటుంబాల్లోనో వాళ్ళకి దగ్గరగా ఉండి ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలన్నీ చూసుకుంటా ఉన్నారు. పెన్షన్స్ ఇచ్చే విషయంలో కూడా చంద్రబాబు కుట్రలన్నీ మీకు తెలుసు. వాలంటీర్స్ చేత పంపిణీ చేయకూడదని కోర్టులో వేసి నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తి చేత ఆపించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. చాలా ఇబ్బందులు పడ్డారు ముసలి వాళ్ళు, పెద్దలు అందరూ కూడా. ఇవన్నీ ఆలోచించండి. ఇకపోతే ఈ నియోజకవర్గంలో మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేసిన వాళ్ళని పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుండి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన ఒక పెద్ద కోటేశ్వరుడు భార్యని ఇక్కడ దించారు. ఆమె మొదటి నుండి ఆయన భార్య కాదులేండి, నడమంత్రపు సిరి. ఆమెను తీసుకొచ్చి మన నియోజకవర్గంలో పెట్టారు. ఏ రోజు కూడా ప్రజలతో ఉండరు, కోటేశ్వర్లను పక్కన పెట్టుకుంటారు. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలంటే నాలుగైదు గేట్లు దాటి వెళ్ళాలి, సెక్యూరిటీని దాటుకొని వెళ్ళాలి, కుక్కలు కూడా ఉంటాయి. మన ఇల్లు అట్లా కాదు, ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు. చిన్నవాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడుకుంటాను. ఈ విషయం మీ అందరికీ తెలుసు. ఏ రోజు కూడా నేను ఎమ్మెల్యేని అనే అహం కానీ, అహంభావం కానీ, గర్వం కానీ నేను చూపలేదు.
ఎంత చిన్న పేదవాళ్ళు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకునే మాట్లాడే మనస్తత్వం నాది. ఈరోజు దించారు. డబ్బుందని అహంతో అహంభావంతో నాయకుల్ని కొంటా ఉండారు, ప్రజలను కొనలేరు కదా. మధ్యలో ఎవరైతే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనల్ని ఉపయోగించుకొని మన పార్టీలో చేరి లబ్ధి పొందారో వాళ్ళకి యాభై లక్షల నుంచి రెండు కోట్లు మూడు కోట్ల దాకా ఇచ్చి కొంటా ఉన్నారు. ప్రజలందరూ కూడా మన వైపు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈరోజు జగన్ గారే మరలా ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఉన్నారు. ఈ మధ్యనే నా తమ్ముడు రాజేంద్ర కుమార్ రెడ్డి ఫిబ్రవరిలో ప్రశాంత్ రెడ్డి ఫోన్ చేసింది మా తమ్ముడికి. ఎవరి చేతనో ముందుగా చెప్పి పంపించింది, ఒక మూడు కోట్లు ఇస్తాము అబ్బాయిని వచ్చేయమనండి అని. ఇది నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి రక్తం కదా, నీ మూడు కోట్లు ఎవరికి కావాలనని దేంతో కొట్టాలనో దాంతో కొట్టి పంపించాడు వెనక్కి. ఒక రెండు రోజుల ముందు నేను, రాజేంద్ర, పెద్దలు విజయసాయిరెడ్డి గారు NELLOREలో పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ఆమె ఏం మాట్లాడిందో మొత్తం వినిపించాం. దాని మీద రాజేంద్ర మాట్లాడుతూ, కామాక్షమ్మ తల్లి సమక్షంలో నేను వస్తాను, నువ్వు రా అక్క, నువ్వు మాట్లాడలేదని చెప్పగలవా అని ఒక సవాల్ విసిరాడు రాజేందర్ రెడ్డి. ఆమెకి మాట్లాడే ధైర్యం లేదు, ఆమె భర్తకి ఇంకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మైక్ పట్టుకునే వణికిపోతాయి చేతులు. బహిరంగ సభల్లో మాట్లాడలేడు, పత్రికా విలేకరుల సమావేశాల్లో మాట్లాడలేడు. జొన్నవాడికే పిలిచాడు రాజేందర్ రమ్మని. అలా కాకుండా వాళ్ళ ఇంట్లో సెప్టిక్ ట్యాంకులు కడిగేవాళ్ళు, బాత్రూములు కడిగేవాళ్ళు, వాళ్ళ చేత పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టి నన్ను, రాజేందర్ని, సాయన్నని తిట్టించారు. ఎందుకు మీకు అంత భయం? మా తమ్ముడితో మాట్లాడింది నువ్వు వాస్తవం, ఆత్మకూరులో రామనారాయణ రెడ్డి గెలవడని చెప్పింది నువ్వే, సర్వేపల్లిలో చంద్రమోహన్ రెడ్డి గెలవడని చెప్పింది నువ్వే, కోవూరులో దినేష్ రెడ్డి పనికిరాడని చెప్పింది నువ్వే. ఇన్ని మాటలు మాట్లాడావు, అన్నీ బయట పెట్టాం. రా జొన్నవాడికి రా, రాజేంద్ర వస్తా అన్నాడు. నీ చెంచాల చేత, మీ ఇంట్లో వాచ్మెన్ల చేత ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని తిట్టిస్తున్నావు. మీలాంటి కోటేశ్వర్లని కోవూరు నియోజకవర్గంలో చాలా మందిని చూసుండారు. గతంలో కూడా పెద్ద పెద్ద వాళ్ళు పోటీ చేసి ఇంటి ముఖం పట్టుండారు. వాళ్ళతో పోల్చుకుంటే మీరు ఇంకా బచ్చాలు.
సంపాదించుకొని ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, కానీ ప్రజలు మాత్రం డబ్బుకు అమ్ముడు పోయేవాళ్ళు కాదు. కోవూరు నియోజకవర్గంలో మీ డబ్బుతో కొని గెలవాలనుకుంటున్నారు. కొంతమంది నాయకులు మీ డబ్బుకు అమ్ముడు పోయి ఉండొచ్చు, కానీ పేద ప్రజలు మాత్రం అమ్ముడు పోయేవాళ్ళు కాదు. ఒకటైతే మీకు చెప్తున్నానమ్మా, డబ్బు చాలా ఉంది, ఓటుకి నాలుగు వేల నుంచి ఐదు వేలు దాకా ఇస్తారంట. తీసుకోండి, తీసుకొని బంగారంగా ఫ్యాన్ గుర్తుకేయండి, వద్దనబాకండి. అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే. అందువల్ల బంగారంగా తీసుకోండి. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకేయండి. ఇది మర్చిపోవద్దు. నాయకులు కార్యకర్తలకు కూడా తెలియజేస్తా ఉన్నా, ఎవరు కూడా డబ్బు వద్దు అని మాత్రం అనొద్దు. ఇక ఈ మధ్యనే జొన్నవాడకు వచ్చింది ఆ మహాతల్లి ప్రశాంతమ్మ వచ్చి, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం తల్లి, జొన్నవాడలో అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు అని చెప్పి ప్రశాంతమ్మ మాట్లాడింది. ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షలు జొన్నవాడలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. లిస్టు మా దగ్గర ఉంది, ఇచ్చేదానికి మేము సిద్ధం. అదేవిధంగా జొన్నవాడ నుంచి బుచ్చిరెడ్డిపాళెం వయా పెనుబల్లి మూడు కోట్ల ఇరవై లక్షలతో తారు రోడ్డు వేయించాను ఈ మధ్యనే. ఆ రోడ్డు మీదనే పోయింది. అది ఎవరు చేశారు ప్రశాంతమ్మ అని నేను అడుగుతా ఉన్నా. మీ భర్త ఏమన్నా చేశాడా? మీ ఇంట్లో ఏమన్నా తెచ్చిపెట్టారా? నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి రోడ్స్ అండ్ బిల్డింగ్స్ మినిస్టర్ గారిని కలిసి శాంక్షన్ చేయించి రోడ్డు వేయించా. ఆ రోడ్డు మీద పోయింది. జనాలైతే లేరులేండి, చెట్లకు దండం పెట్టుకుంటా పోయింది. ఎక్కడా కూడా ప్రజలు లేరు. డబ్బు ఉండొచ్చు. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు కళ్ళకి కనబడతా ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఏమీ చేయలేడని చెప్పింది. నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, నేను మీ బిడ్డని, మీ కుటుంబ సభ్యుడిని. ఏ రోజు కూడా ఎమ్మెల్యే అనే గర్వంతో నేను ప్రవర్తించలేదు. ప్రతి గడపకు వచ్చాను. రాష్ట్రంలో ఎమ్మెల్యేలని ప్రతి గడపకు పంపించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. గతంలో ఎమ్మెల్యేలు గ్రామాలకు వస్తే ఒక షామియానా వేసి అర్జీలు తీసుకొని రెండు మాటలు చెప్పించి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ విధంగా కాకుండా ప్రతి ఇంటికి వచ్చాను, ప్రతి గడప దొక్కాను. లక్షా పన్నెండు వందల ఇళ్లు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో. నా కాలు బాగలేకపోయినా కూడా మిమ్మల్ని అందరినీ కలుసుకున్నాను, మీలో ఒకటిగా ఉన్నాను. మీరందరూ ఆశీర్వదించండి. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, విజయసాయిరెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు.
ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. ఈ రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుతూ, విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మనిషి, మంచి వ్యక్తి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళిపోయినారు మన పార్టీలో నుంచి? ఒక ముస్లింకి NELLOREలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించాడని అలిగి వెళ్ళిపోయినాడు. అంటే ఎంతసేపు ఈ ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా రెడ్లు, కమ్మోళ్ళు, పెద్ద పెద్దోళ్లే ఉండాలనా? పేదవాళ్ళు ఎమ్మెల్యేలు కాకూడదా? ఎమ్మెల్సీలు కాకూడదా? ఆ ఉద్దేశంతో ఒక ముస్లిం మైనారిటీకి సీట్ ఇవ్వాలని NELLORE సీట్ ఇస్తే పార్టీ వదిలి వెళ్ళిపోయినాడు ప్రభాకర్ రెడ్డి. కరెక్ట్ మొగుడిని దించాడు జగన్మోహన్ రెడ్డి గారు, బాహుబలిని, విజయసాయి రెడ్డి గారిని. విజయసాయి రెడ్డి గారి పేరు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. నిద్ర కూడా లేదు అతనికి. బహుశా రెండు పెగ్గులు వేస్తున్నాడేమో, ఇప్పుడు నాలుగు పెగ్గులు వేస్తుండొచ్చు నైట్ టైం. అది కాకుండా NELLORE బైపాస్ రోడ్లో ప్రెస్ వాళ్ళు ఇంపార్టెంట్ ఇది, విల్లాస్ కట్టించాడు, ఇండిపెండెంట్ హౌసెస్ కట్టించాడు. కనపర్తిపాడు కాలువ పోతా ఉంది అక్కడ, దాన్ని ఆక్రమించుకొని దాంట్లో విల్లాస్ కట్టాడు. కలెక్టర్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, దాని మీద ఎంక్వైరీ చేయించి survey numbers four and five దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా కలెక్టర్ గారిని కోరుతూ, మీరందరూ నన్ను విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. రాజ్యసభ సభ్యులు రాజ్యసభ సభ్యులు ఒక్క నిమిషం అమ్మా, అన్న అన్న రాఘవ ఉండమ్మా. రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు గారు ప్రసంగిస్తారు.
అందరికీ నమస్కారం. మే పదమూడవ తారీఖున జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గౌరవ కోవూరు శాసనసభ్యులు సోదరులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరులు శాసన మండలి సభ్యులు శ్రీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి గారు, రాజేంద్ర అన్న, ఇంకా వేదిక మీద చాలా మంది పెద్ద పెద్దలందరూ వచ్చే వారందరికీ ఇక్కడ విచ్చేసినటువంటి YSRCP కార్యకర్తలు, నాయకులు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం చూస్తా ఉన్నాం, నల్లపరెడ్డి కుటుంబం పదకొండు సార్లు ఈ కోవూరు నియోజకవర్గంలో పోటీ చేయడం జరిగింది. దివంగత మహానేత నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మూడు సార్లు గెలుచున్నారు. అదేవిధంగా ప్రసన్నన్న తండ్రికి మించిన తనయుడుగా ఏడు సార్లు పోటీ చేసి ఆరు సార్లు గెలుచున్నారు. అంటే తొమ్మిది సార్లు, మొత్తం పదకొండు సార్లు తొమ్మిది సార్లు గెలవడం అనేది మీ మనసులో ఆయనకి ఏ స్థానం ఉందనే దానికి ఇంతకంటే నిదర్శనం అక్కర్లేదు. మళ్ళీ ముచ్చటగా ఏడోసారి మీ ముందుకు విజయసాయిరెడ్డి గారు కూడా, ఎంపీ NELLORE పార్లమెంట్ అభ్యర్థి గారు కూడా ప్రసన్నన్న మీ ఆశీర్వాదాల కోసం ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ప్రజల హృదయంలో నాటుకుపోయేటువంటి వ్యక్తిని ఎవరూ చెరపలేనటువంటి వాస్తవం మీకు తెలుసు. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన సతీమణి గారు. ఒక బీసీకి నెల్లూరు పార్లమెంట్లో ఏడు సీట్లు ఉంటే ఒక సీటు కందుకూరు సీట్ని ఒక బీసీకి ఇచ్చారని చెప్పి, అదేవిధంగా నెల్లూరు టౌన్ ఒక మైనారిటీ సోదరుడికి ఇచ్చారని భరించలేక ఈరోజు అన్ని సీట్లు నేను చెప్పిన వాళ్ళకి ఇవ్వాలా అనే విధంగా మాట్లాడి ఈరోజు అకారణంగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి పరిస్థితులు ఎవ్వరు కూడా దాన్ని కూడా ఎవరు కూడా స్వీకరించరనేదాన్ని కూడా మీరు గమనించాలి. ఇక్కడ ఈరోజు జగనన్న ఒకటే అడుగుతా ఉన్నారు, నేను మీ కుటుంబానికి మంచి చేసుంటేనే నన్ను ఆశీర్వదించండి, మళ్ళీ ముఖ్యమంత్రిగా నన్ను స్వీకరించండి అని చెప్పి ధైర్యంగా చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇంతవరకు భారతదేశ చరిత్రలో లేరు. ఈరోజు మహిళలు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ఎక్కడా లేని ఎప్పుడు లేని విధంగా వాళ్ళకి ఇచ్చిన ప్రాధాన్యత అన్న ఇందాక చెప్పాడు. ఒక్క జొన్నవాడ గ్రామంలోనే పది కోట్ల చిల్లర నేరుగా అక్క చెల్లెమ్మల బ్యాంక్ ఖాతాలో పోతే రాష్ట్రం మొత్తం మీద రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నూట ముప్పై సార్లు బటన్ నొక్కి మన కుటుంబాలు బాగుండాలని చెప్పి ఈరోజు మన ఖాతాలోకి ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఒక గొప్ప సంఘ సంస్కర్త ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అందరి ఆశీర్వాదాలతో ముఖ్యమంత్రి కావడానికి సిద్ధం కావాలంటే ఆయన ప్రమాణ స్వీకారం చేయాలంటే ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే కావాలా? ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే కావాలా? ఏడోసారి ఎమ్మెల్యే కాబోయేటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఇంత సీనియర్ ఇంత సీనియర్ శాసనసభ్యులకి రేపు జగనన్న ముఖ్యమంత్రి కావడంతో మంచి స్థానం కూడా జగనన్న పక్కన కూర్చోబెట్టేటువంటి అవకాశం కూడా మీ ఆశీర్వాదాల ద్వారా లభిస్తుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాదు, ఏడోసారి గెలిపించడమే కాదు, మంచి మెజారిటీ గెలిపించాలి. ఎందువల్లంటే ఈరోజు విజయసాయి రెడ్డి గారు అన్న చెప్పినట్టుగా ముఖ్యమంత్రి తర్వాత ఆ స్థానంలో ఉన్నటువంటి మన నెల్లూరు వాసి అయినటువంటి శ్రీ వేణుంబాకం విజయసాయి రెడ్డి గారు ఈరోజు మన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా రావడం నిజంగా కూడా మనకెంతో చాలా అదృష్టం. ఎందువల్లంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అదే విజయసాయి రెడ్డి గారు జగనన్న యొక్క ఆశీస్సులతో మా అందరం కూడా వాళ్ళు ఏంటంటూ ఈ ప్రాంతాలను ఇంకా కూడా అభివృద్ధి చేసుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయని కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇంకా చాలా గ్రామాలకు పోవాల్సి ఉంది కాబట్టి ఈరోజు నూట ముప్పై సార్లు బటన్ నొక్కిన జగనన్నకి రెండు బటన్లు, ఒకటి ఎమ్మెల్యే బటను, ఒకటి ఎంపీ బటను, రెండు సార్లు రెండు బటన్లు నొక్కితే చాలు. అంటే మళ్ళీ రాబోయేటువంటి ఐదు సంవత్సరాలు ఇంకో నూట ముప్పై బటన్లు ఇంకా ఎక్కువ బ్యాంకు ఖాతాలోకి జమ చేయడానికి మన అందరికి కూడా అవకాశం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను కూడా ఒక బీసీని, ఈరోజు ఎప్పుడు కూడా ఒక బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడు కూడా రాజ్యసభ రాజ్యసభ ఎంపీ ఇవ్వలేదు. నేను కూడా మీ అందరికి కూడా తెలుసు, గతంలో కూడా ఈ బుచ్చిరెడ్డిపాళెంలో నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా అల్లూరు నియోజకవర్గం ఉన్నప్పుడు పోటీ చేశాను. నాకు కూడా చాలా మంది శ్రేయోభిలాషులు నా అందరు కూడా ఉన్నారు ఇక్కడ. వారందరికీ కూడా చెప్పేదంటే ఇంతకాలం నేను అక్కడ ఉన్నాను, కానీ ఈరోజు నాకు ఎంపీ నా బాల్యమిత్రుడు విజయసాయిరెడ్డి గారి యొక్క గొప్పతనం చెప్తాను నేను. ఆయన నేను ఇద్దరు కలిసి చదువుకున్నాం, కలిసి వ్యాపారాలు చేశాం, ఇద్దరు ఈరోజు ఎంపీలు ఉన్నాం. జగన్ అన్న దగ్గర తీసుకుపోయే ఒక బడుగు బలహీన వర్గాల యొక్క బీసీ అభ్యర్థికి మనం ఎంపీ ఇస్తే మనం వాళ్ళకు కూడా వాళ్ళ సామాజిక వర్గాలు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత నన్ను ఇమీడియట్గా తీసుకుపోయి రాజ్యసభ సీటు ఇప్పించినటువంటి ఘనత విజయసాయిరెడ్డి గారికి అయితే నన్ను ఆశీర్వదించినటువంటి గొప్ప మనసు శ్రీ జగనన్నదని చెప్పి కూడా ఈ సందర్భం మీకు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ఈ సామాజిక వర్గాల్లో ఈ సామాజిక వర్గాల్లో మీరు చూస్తా ఉంటే ఎస్సీ ఎస్టీ మైనారిటీ నా బీసీ అనేటువంటి ధైర్యం ఏ ముఖ్యమంత్రి ఇంతవరకు చేయలే. కానీ బహిర్గతంగా నా ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలో చెప్పుకునేటువంటి ఒక ముఖ్యమంత్రి మనం మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు కోవూరు నియోజకవర్గ ప్రజానీకానికి మరొక్కసారి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో విజయసాయిరెడ్డి గారికి ఒక బటను, మీ అందరి ప్రీతిపాత్రుడైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఒక బటన్ మీద మీరు మీ పవిత్రమైన ఓటు సైకిల్ మన ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జొన్నవాడ కామాక్షమ్మ తల్లి గ్రామస్తులందరూ కూడా పేరు పేరు నమస్కారంతో సెలవు.
సభకు నమస్కారం. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఈరోజు మన Y S R Congress party committee Y S R Congress party అభ్యర్థి కోవూరు నియోజకవర్గ అభ్యర్థి శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈరోజు మన గ్రామానికి విచ్చేయటం జరిగింది. మరియు పెద్దలు కూడా విచ్చేసినారు. ఇదే విధంగా ఒక పది రోజుల క్రితం TDP వారు కూడా ఇదే గ్రామానికి ప్రచార నిమిత్తం వచ్చారు. అందులో ఆ ప్రచారంలో ఈ గ్రామానికి సంబంధించిన ఒక వ్యక్తి ఇదే రోడ్డు మీద, ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి వేసిన రోడ్డు, ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి సహకారంతో కట్టించిన మండపం సాక్షిగా సత్యదూరం మాటలు మాట్లాడి ఈ ఈ ఈ గ్రామంలో ఎమ్మెల్యే గారి ద్వారా ఏమీ అభివృద్ధి జరగలేదని చెప్పని చెప్పినాడు. దానికి నిదర్శనం మన గ్రామంలో జరిగిన కొన్ని పనులు మన గ్రామస్తులకి తెలియజేయాలని చెప్పని అనుకుంటున్నాను. మనకందరికీ తెలుసు, దేవస్థానం దగ్గర శివుడి బొమ్మ దగ్గర శివుడి బొమ్మ దగ్గర ఆ ఎల్లవరకి పడిపోయి దేవస్థానానికి చాలా నష్టం జరిగింది. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయిన వెంటనే కోటి నలభై లక్షలు.